శ్రీమాత్రే నమః. దేవగురు బృహస్పతి అనుగ్రహం ఈ ఐదు రాశుల వారి జీవితాల్లో అంతేలేని ఆర్థిక ప్రయోజనాలు. ఆ రాశుల వారిని గురించి, వారు అందుకోబోతున్న ఆర్థిక ప్రయోజనాలను గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే జ్యోతిష్యంలో బృహస్పతికి ప్రత్యేక స్థానం ఉంది. దేవగురు బృహస్పతి అనుగ్రహం ఉన్నవారికి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం ఖచ్చితంగా పెరుగుతుంది. జ్ఞానం, గురువు, పిల్లలు, విద్య, మతపరమైన కార్యక్రమాలు, పవిత్ర స్థలం, సంపద, దాతృత్వం, ధర్మం, వృద్ధి మొదలైన వాటికి సంబంధించిన గ్రహంగా బృహస్పతికి పేరుంది. జూలై ఇరవై తొమ్మిది నుంచి దేవగురు మీనరాశిలో తిరోగమనంలో ఉంది. బృహస్పతి తిరోగమనం కారణంగా పలు రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఐదు రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఆర్థికంగా బలపడడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటారు. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మిథున రాశి. వృత్తిపరంగా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఉద్యోగస్తులు ఉన్నతాధికారులు, సహోద్యోగులతో మంచి అనుబంధాన్ని కొనసాగించాలి. మీరు తలపెట్టిన పనిలో అడ్డంకులు ఉండవచ్చు. వ్యాపారం చేసే వ్యక్తులు మిశ్రమ ప్రయోజనాలను పొందుతారు. తొందరపడి ఎలాంటి ఆర్థిక నిర్ణయాలను తీసుకోకపోవడమే మంచిది. అందులో రెండవది కర్కాటక రాశి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారికి ఈ సమయం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. జీవిత భాగస్వామితో మీ సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది. కష్ట సమయంలో బంధువులు, స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అందులో మూడవది వృశ్చిక రాశి. ఉద్యోగస్తులకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు మంచి లాభాలు పొందుతారు. ఆర్థికంగా మెరుగుపడతారు. మీరు పొదుపు పైన కూడా దృష్టి పెట్టాలి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాలు బాగానే ఉంటాయి. అప్పుడప్పుడు చిన్నపాటి గొడవలు రావచ్చు, కానీ పెద్దగా ఇబ్బంది ఉండదు. అందులో నాలుగవది మకర రాశి. విదేశీ కంపెనీలకు సంబంధించిన వ్యాపారాలు చేసే వ్యక్తులు మంచి లాభాలను ఆర్జించగలరు. డబ్బుకు డోకా ఉండదు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కుటుంబ జీవితంలో పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. తోబుట్టులతో మీ సంబంధాలు బలంగా ఉంటాయి. సమాజంలో కూడా మీ గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. అందులో ఐదవది మీనరాశి. ఉద్యోగ జీవితంలో కొన్ని పెద్ద మార్పులు జరగవచ్చు. ఈ సమయంలో వ్యాపారులు జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి వ్యాపార నిర్ణయాలను తీసుకోవద్దు. డబ్బు విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకండి. ఆదాయం, ఖర్చుల మధ్య సమతుల్యతను పాటించాలి. జీవిత భాగస్వామితో మీ ప్రవర్తనను సరిగ్గా ఉంచుకోవాలి. లేకపోతే మీ మధ్య దూరం పెరుగుతుంది.